నలుదిక్కులా మంచుతో కప్పబడి ఉన్న ఈ పర్వతం పౌర్ణమి నాడు మిలమిలా మెరుస్తూ ఎంతో అద్భుతంగా కనిపిస్తోంది. దీని మొత్తం చుట్టుకొలత 52 కిలోమీటర్లు. ప్రపంచంలో ఇంతవరకు ఎవరూ ఈ కైలాస పర్వతంపై అధిరోహించలేదు. ఎవరికీ సాధ్యం కాలేదు కూడా. పూర్వం కొంతమంది సాధువులు ఈ పర్వతాన్ని అధిరోహించేందుకు ప్రయత్నించి మధ్యలోనే అదృశ్యమయ్యారు. చైనా హెలికాప్టర్లతో వెళ్లాలని చూస్తే అవి కూడా మధ్యలోనే ప్రమాదం పాలయ్యాయి. విదేశీ శాస్త్రవేత్తలు ప్రయత్నించి కంగు తిన్నారు. ఆ పర్వతం ఎక్కుతున్న కొద్దీ వయస్సు పెరిగిపోతోంది. వేగంగా చేతి గోళ్ళు, జుట్టు పెరిగిపోతుంది. గంటల వ్యవధిలోనే వృద్ధాప్యం ఆవహిస్తోంది. ప్రపంచంలోని ఎత్తైన శిఖరమైన ఎవరెస్ట్ శిఖరాన్ని ఇప్పటి వరకు 7,000 మందికి పైగా ప్రజలు అధిరోహించారు. ఇది 8,848 మీటర్ల ఎత్తులో ఉంది. కానీ ఈరోజు వరకు ఎవరూ కైలాస పర్వతాన్ని అధిరోహించలేదు. దాని ఎత్తు దాదాపు ఎవరెస్ట్ కంటే 2,000 మీటర్లు తక్కువ, అంటే 6,638 మీటర్లు. ఇది ఇప్పటి వరకు mystery గానే ఉంది. కైలాస పర్వతం అంటే mount kailash. ఇది టిబెట్ భూభాగంలో ఉన్న హిమాలయ పర్వత శ్రేణులలో సముద్ర మట్టానికి 6,638 మీటర్ల ఎత్తులో ఉంది. ఈ పర్వతం 4 మతాలలో పవిత్ర స్థలంగా భావించబడుతుంది. అవి బోన్, బుద్ధిజం, హిందూ మతం, జైనిజం. హిమాలయాలలో ఉన్న అనేక పర్వతాలలో కంటే ఈ కైలాస పర్వతానికే ఎన్నో విశిష్టతలు ఉన్నాయి. సమస్త మానవాళికి అర్థం కాని రహస్యాలు ఇక్కడెన్నో ఉన్నాయి. హిందూ మతం ప్రకారం శివుడు పార్వతీ సమేతుడై ఇక్కడే కొలువై ఉన్నాడని పురాణాలలో కొన్ని కథలు కూడా ఉన్నాయి. మొత్తం ఆసియాలోనే పొడవైన నదులుగా పేరుగాంచిన బ్రహ్మపుత్ర, సింధు, సట్లేజ్, గంగానదికి ఉపనది అయిన కర్నాలి మొదలైన నదుల మూలాలు ఈ పర్వత ప్రాంతంలోనే ఉన్నాయి. చైనా ప్రభుత్వం వారు దీనిపై పరిశోధనలు కూడా చేశారు. రెండుసార్లు ఈ పర్వతంపై పంపించిన హెలికాప్టర్లు మధ్యలోనే కూలిపోయాయి కూడా. దాంతో అప్పటి నుంచి ఈ పర్వతం జోలికి ఎవరూ వెళ్ళలేదు. ఈ పర్వత ఉపరిభాగంలో ఏముందో తెలుసుకోవడానికి సైన్స్కి కూడా ఇంతవరకు అంతు పట్టడం లేదు. ఒక పర్వతారోహకుడు తన పుస్తకంలో కైలాస పర్వతాన్ని అధిరోహించడానికి ప్రయత్నించాడు. కానీ ఈ పర్వతం మీద ఉండడం అసాధ్యం. ఎందుకంటే ఇక్కడ శరీర జుట్టు మరియు గోర్లు వేగంగా పెరగడం ప్రారంభిస్తాయి. ఇది కాకుండా కైలాస పర్వతం కూడా చాలా రేడియోధార్మికత కలిగి ఉంది. కైలాస పర్వతము ఎక్కలేకపోవడం వెనక చాలా కథలు ఉన్నాయి. శివుడు కైలాస పర్వతం మీద నివసిస్తున్నాడని, అందువల్ల జీవించే వ్యక్తి అక్కడికి చేరుకోలేడని కొంతమంది నమ్ముతారు. కైలాస శిఖరాన్ని మరణం తర్వాత మాత్రమే లేదా ఎప్పుడూ పాపం చెయ్యని వ్యక్తి మాత్రమే అధిరోహించగలడని చెబుతారు.
కైలాస పర్వతం మీదుగా కొంచెం ఎక్కిన వెంటనే ఆ వ్యక్తి దిక్కులేని వాడు అవుతాడని కూడా నమ్ముతారు. దిశ లేకుండా ఎక్కడం అంటే మరణం మీద విందు చెయ్యడం. అందుకే ఇప్పటి వరకు ఏ మానవుడు కైలాస పర్వతం ఎక్కలేదు. ఈ పర్వతం ఎక్కడానికి బయలుదేరిన వారు మరణించారు లేదా ఎక్కకుండా తిరిగి మధ్యలోనే వచ్చేశారు. 2007లో రష్యన్ అధిరోహకుడు సెర్గీ సిస్టీకోవ్ తన బృందంతో కైలాస పర్వతాన్ని అధిరోహించడానికి ప్రయత్నించాడు. సెర్గీ తన అనుభవాలని ఇలా వివరించాడు. కొంత దూరం ఎక్కాక నా తలపై మరియు మొత్తం జుట్టులో తీవ్రమైన నొప్పిని కలిగించింది. నా దవడ కండరాలు సాగడం ప్రారంభించాయి మరియు నాలుక స్తంభింపజేసింది. నోటి నుండి శబ్దాలు రావడం ఆగిపోయింది. ఎక్కేటప్పుడు ఈ పర్వతం ఎక్కడానికి నేను సరిపోనని గ్రహించాను. నేను వెంటనే దిగడం మొదలుపెట్టాను అంటూ చెప్పుకువచ్చాడు. ఒకసారి ఎక్కాలని గట్టిగా ప్రయత్నిస్తే ఇలా జరుగుతోంది. గుండె కొట్టుకునే వేగం పెరుగుతుంది. గాలిలో ఏదో విభిన్నంగా ఉంటుంది. జుట్టు మరియు గోర్లు 2 రోజులలో పూర్తిగా పెరిగిపోతాయి. వృద్ధాప్యం ముఖం మీద కనిపించడం ప్రారంభిస్తుంది. కైలాస శిఖరం ఎక్కడం అంత తేలికైన పని కాదు అంటూ మరో పర్వతారోహకుడు కల్నల్ విల్సన్ వెల్లడించారు. 29,000 అడుగులకు పెరిగిన తర్వాత కూడా ఎవరెస్ట్ ఎక్కడం సాంకేతికంగా సులభం. కానీ కైలాస పర్వతం ఎక్కడానికి మార్గం లేదు. నిటారుగా ఉన్న రాళ్ళు మరియు మంచు కొండలతో ఉన్న కైలాస పర్వతాన్ని చేరుకోవడానికి మార్గం లేదు. అతిపెద్ద అధిరోహకులు కూడా ఇలాంటి కష్టతరమైన రాళ్లను ఎక్కడానికి మోకరిస్తారు. ప్రతి సంవత్సరం లక్షలాది మంది కైలాస పర్వతం చుట్టూ కక్షలోకి వస్తారు. మార్గంలో మానస సరోవరమును కూడా సందర్శిస్తారు. కానీ ఈ రోజు వరకు కైలాస పర్వతం ఎక్కడం mystery గానే మిగిలిపోయింది.